Hey guys, welcome to my channel. సోది లేకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వస్తున్నా. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా safe shopping, safe shopping, safe shopping అనే ఒక పేరు చాలా వైరల్ అయిపోతుంది. చాలామంది అంటున్నారు సేఫ్ షాపింగ్లో మేము లక్షలు సంపాదించాము, మేము కోట్లు సంపాదించాము, మేము బంగ్లాలు కొనుక్కున్నాం, మేము కార్లు కొనుక్కున్నాం, మేము బైకులు కొనుక్కున్నాం, మేము చాలా కొనుక్కున్నాం అనేసి అంటున్నారు. మరికొందరు అయితే safe shopping bogus company, safe షాపింగ్లో ఉన్న డబ్బులు మొత్తం పోతాయి, safe shopping is a fake అనేసి అంటున్నారు. అసలు safe shop nijama, safe shopping ఫేకా? సేఫ్ షాపింగ్లో డబ్బులు సంపాదించుకోవచ్చా, సేఫ్ షాపింగ్లో డబ్బులు పోగొట్టుకోవచ్చా అనే ఒక విషయాన్ని ఈ ఒక్క వీడియోలో తెలుసుకుందాం. దయచేసి నా ఒక్క వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీరే డిసైడ్ చేయండి safe shopping రియలా, safe shopping ఫేకా. డిసైడ్ చేసిన తర్వాత కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అసలు ఈ safe shopping గురించి నాకెలా తెలిసింది అనేసి చెప్తాను. మొన్న నాకు నాకు తెలిసిన ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఎక్కడున్నావు అనేసి అడిగాడు. నేను అందుకే ఇలా బయట ఉన్నాను, ఏంటి విషయం అనేసి అడిగాను. అందుకే తను లేదు కలవాలి, మాట్లాడాలి అనేసి అన్నాడు. సరే ఏదో మాట్లాడాలి కదా అనుకుంటున్నానంటే నేను మోస్ట్లీ డబ్బులు అడుగుతాడేమో అనేసి నేను అనుకున్నా పర్సనల్గా. లేదు ఇలా బయట ఉన్నాను, ఈవినింగ్ కలుద్దాం అనేసి నేనే అన్నాను. సరే ఇలా ఈవినింగ్ అయింది, నైన్ ఓ క్లాక్ అయింది. సరే ఫోన్ చేశాడు. సరే చెప్పు అనేసి అన్నా. ఏం విషయం అంటే లేదు డైరెక్ట్గానే కలిసి మాట్లాడతా అనేసి అన్నాడు. సరే ఇంకా మాట్లాడదాము అనేసి లొకేషన్ పెట్టాను నేను. సరే తను మా ఇంటి దగ్గరికి వచ్చాడు. ఇంటి దగ్గరికి తన ఫ్రెండ్ని కూడా ఒకరిని తోడుకొని వచ్చాడు. నేను అప్పుడు కూడా అనుకున్నాను మోస్ట్లీ డబ్బులు అడగడానికి ఏమన్నా ఇంటి దగ్గర వచ్చి అడుగుతాడేమో, నేను ఎలా ఏం చెప్పేది నాకు తెలియకుండా నేను ఆ ఒక్క డౌట్లో ఉన్నా. తను ఇంక ఇంటికాడికి వచ్చిన తర్వాత లేదు డబ్బు డబ్బుల విషయం అయితే కాదు, డబ్బుల విషయం తను అడగలేదు. తను ఇలాగ ఒక బిజినెస్ చేస్తున్నాను, సో అందుకే నీకు కూడా చెప్పాలనుకుంటాను అనేసి అన్నాడు. ఏం బిజినెస్ చెప్పు అనేసి అన్నాను. ఎందుకంటే నేను కూడా ఏదో బిజినెస్ చేద్దామనేసి ప్లాన్ చేస్తున్నా. సో అందుకనేసి విందాం ఒకసారి, ఇంత దూరం వచ్చాడు కదా ఏదో విందాం అనేసి విందాం అనుకున్నా. ఇంకా తన ఫ్రెండ్ని కూడా ఇంట్రడ్యూస్ చేశాడు. ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత తను చెప్పాడు ఇలా ఒక కంపెనీ నుంచి వచ్చాను అనేసి. నేను అందుకే అడిగాను ఏం కంపెనీ అనేసి. తను safe shopping అనేసి అన్నాడు. Safe shopping నాకు అర్థం కాలే, ఏంటి safe shopping అంటున్నాడు అనేసి నేను ఇంకొకసారి అడిగాను safe shopping అనేసి. అవును సేఫ్ షాపింగే అనేసి అన్నాడు. ఏంటి safe shopping అనేసి అంటే తను చెప్తున్నాడు కంపెనీ పేరే safe shopping అనేసి. ఓహో ఓకే, కంపెనీ పేరే safe shopping ఏమో. నేనేమనుకున్నా అంటే షాపింగ్ అనేసి ఉంది కదా, సో మోస్ట్లీ ఇది ఏదైనా షాపింగ్ రిలేటెడ్ ఉండొచ్చేమో, సరే విందాంలే అనేసి విందాం అనుకున్నా. తను కూడా వాళ్ళ కంపెనీ గురించి చెప్పడం స్టార్ట్ చేశాడు. వాళ్ళ కంపెనీ గురించి ఒక కంపెనీ ప్రొఫైల్ ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళ బిజినెస్ గురించి కూడా చెప్పాడు. బిజినెస్ ప్రాసెస్ చాలా సింపుల్. ఏంటంటే ఇప్పుడు మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, మీషో ఎలాగైతే ఉందో వాళ్ళ దగ్గర కూడా ఇలాగే ఒక షాపింగ్ ప్లాట్ఫామ్ ఉంది, సరేనా? ఈ షాపింగ్ ప్లాట్ఫామ్లో ఉన్న వస్తువుల్ని మనం కొనుక్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక ఒక బ్యాగ్ ఉన్నిందనేసి అనుకుందాం. ఆ బ్యాగ్ని మనం కొనుక్కోవాలి. మనం కొనుక్కున్న తర్వాత మన ఫ్రెండ్కి కూడా చెప్పాలి, అరే ఇలా బ్యాగ్ ఉంది ఈ ఒక ప్లాట్ఫామ్లో కొనుక్కో అనేసి. ఒకవేళ తను కూడా ఆ బ్యాగ్ను కొనుక్కుంటే కంపెనీ వాళ్ళు నాకు కొంత కమిషన్ ఇస్తారు. బిజినెస్ ఇంతే, చాలా సింపుల్గా ఉంది. కాకపోతే ఇక్కడి నుంచి నేను చెప్పేది వింటేనే మీరు షాక్ అవుతారు. తను ఏం చెప్పాడంటే, ఇప్పుడు మనం బయటికి వెళ్ళి ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే, ఒక షాప్లో ఏదైనా వస్తువు కొనుక్కుంటే మనం డబ్బులు ఇస్తాము, కొనుక్కుంటాము, అంతే, మనకేం యూజ్ లేదు అనేసి అంటాడు. ఇదేంటి ఇలా అంటున్నాడు అనేసి నేను అడిగాను. ఇప్పుడు మనకి వస్తువు యూజ్ ఉంటేనే కదా కొనుక్కుంటాము. అవును నిజమే, కాకపోతే నేను చెప్పేది పూర్తిగా వినండి, విన్న తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి అనేసి అన్నాడు. సరే అయితే ప్రోడక్ట్స్ చూపియండి అనేసి నేను అడిగాను. తను వాళ్ళ లిస్ట్లో ఉన్న ప్రోడక్ట్స్ చూపించాడు. ఆ ప్రోడక్ట్స్లో నేను చూసుకుంటూ వెళ్ళాను. నేను అక్కడ ఒక టూత్ పేస్ట్ చూశాను. పేస్ట్ మనం బ్రష్ చేస్తాం కదా, ఒక పేస్ట్ చూశాను. అదొక వన్ టూ త్రీ ఒక సిక్స్ సెట్స్ ఉన్నిందనమాట. Six tooth paste cost five hundred rupees. ఎంత? Five hundred rupees. Five hundred rupees ఇచ్చి మనము ఒక పేస్ట్ను కొనుక్కోవాలి, టూత్ పేస్ట్ని. మనం కొనుక్కోవడమే కాకుండా మన ఫ్రెండ్కి కూడా రెఫర్ చేయాలి, అరే ఈ పేస్ట్ కొనుక్కో, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దీని కాస్ట్, దీన్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి నువ్వు కొనుక్కో అనేసి నేను నా ఫ్రెండ్కి చెప్పాలి. అలా చెప్తే వాడు నాకు కమిషన్ ఇస్తాడు. వాడు అంటే కంపెనీ వాళ్ళు ఏదో ఒక కొంత పర్సెంట్ కమిషన్ ఇస్తాడు. ఓకేనా? ఇది నంబర్ వన్. ఇందులోనే ఇంకొకటి ఏమంటే, నేను ఆ పేస్ట్ కొనుక్కుంటే నాకు ఒక ట్వంటీ పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ అంటే బీవీ, బిజినెస్ వాల్యూ పాయింట్స్ అనేసి ఒక ట్వంటీ పాయింట్స్ ఇస్తారు. ఎంత? నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి పేస్ట్ కొనుక్కుంటే ఒక ట్వంటీ బిజినెస్ పాయింట్స్ ఇస్తారు. ఈ బిజినెస్ పాయింట్స్ ఏంటనేసి నేను అడిగాను. తను ఏమన్నాడంటే, ఈ బిజినెస్ చేయడానికి అంటే నాకు నా ఫ్రెండ్ దగ్గర నుంచి కమిషన్ రావడానికి నా దగ్గర ఇలా బిజినెస్ పాయింట్స్ ఉండాలి. ఎంత ఉండాలి బిజినెస్ పాయింట్స్ అంటే టూ హండ్రెడ్ పాయింట్స్ ఉండాలి. అర్థమవుతుందా? టూ హండ్రెడ్ పాయింట్స్ ఉండాలి. మళ్ళా మనం ఇలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఒక పేస్ట్ కొనుక్కుంటే మనకు వచ్చేది ట్వంటీ బిజినెస్ పాయింట్స్ వస్తుంది. అలాగా టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ రావాలంటే ఎన్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి మనం కొనుక్కోవాలి అనేది నేను థింక్ చేశాను. తన్ని లాస్ట్లో అడుగుదామనేసి నేను థింక్ చేశాను. ఇదే కాకుండా నా ఫ్రెండ్కి కూడా ఎన్ని ఫైవ్ హండ్రెడ్స్ తను స్పెండ్ చేసి తను కొనుక్కోవాలి పేస్ట్. ఆలోచించండి. తను దానికి అన్నాడు minimum two hundred business points కంపల్సరీగా ఉండాలి మనం బిజినెస్ కంటిన్యూ చేయాలంటే. ఇది number two scam. Number three, ఇదైన తర్వాత ఇంకెలా బ్రెయిన్ వాష్ చేస్తారంటే వాళ్ళు చెప్తాను, మర్చిపోతాను అనేసి బుక్లో రాసుకున్నా. సరే నేను ఓకే ప్రోడక్ట్స్ ఏవేవి ఉన్నాయో చూద్దామనేసి నేను ఆ ప్లాట్ఫామ్ తన దగ్గర తీసుకొని చూశాను. చూస్తా ఉన్నాను చూస్తా ఉన్నాను చూస్తా ఉన్నాను, ఒక్క ప్రోడక్ట్ కూడా మనకు నచ్చినవి లేదు. ఒకే ఒక్క ప్రోడక్ట్ కూడా ఆ ప్లాట్ఫామ్లో మనకు నచ్చినవి లేదు.
నేను అడిగాను, ఓపెన్గా అడిగేశాను, సార్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ప్రోడక్ట్స్ ఏవి అంటే షాపింగ్ ప్రోడక్ట్స్, ఒక మొబైల్ ఉండాలి, ఒక హెడ్ ఫోన్స్ ఉండాలి, ఒక బ్లూటూత్ ఉండాలి, లేదంటే ఒక వాచ్ ఉండాలి, లేదంటే బట్టలు ఉండాలి, బట్టలు వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉండాలి, లేదంటే ఇంటికి హౌస్ ఫర్నిచర్స్ ఇలాంటివి ఏదైనా ఉండాలి. ఎందుకంటే షాపింగ్ మ్యాక్సిమం ఇలాంటివే కదా చేస్తారు. ఇలాంటి ప్రోడక్ట్స్ వాళ్ళు ఒక ప్లాట్ఫామ్లో ఒక్కటి కూడా లేదు. ఉంది, ఒక బ్యాగ్ ఉంది, ఒక లగేజ్ బ్యాగ్ ఉంది. ఆ luggage bag cost twenty thousand, nineteen thousand change అనుకుంటా. మళ్ళీ ఒక కిచెన్ సెట్ ఉంది, కిచెన్ సెట్ కాస్ట్ కూడా ఫైవ్ థౌజండ్ పైన ఉంది. ఇలాగా వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ మొత్తం ప్రైస్ ఎక్కువ అండ్ అది మనం కొనలేము మనం కొనలేము. ఒకవేళ కొనుక్కున్నా కూడా మనకి వేస్ట్, యూజ్ ఉండదు. ఓకేనా? నేను ఐడెంటిఫై చేసిన విషయాలు మీకు చెప్తున్నాను. ఇది నంబర్ త్రీ. ఫోర్త్ ఏంటంటే, సరే ఇందాక నేను చెప్పినట్లు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి పేస్ట్ కొనుక్కుందాం అనేసి అనుకుందాము. నేను నా ఫ్రెండ్కి కూడా చెప్తాను, అరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి కొనుక్కునేరా పేస్ట్, ఏదో ఒక కమిషన్ వస్తుంది ఇద్దాము అనేసి అనుకుందాము. ఇక్కడ ఇంకో ఒక విషయం ఏంటంటే, మనం ఆ ప్లాట్ఫామ్కి, అంటే ఇందాక నేను చెప్పాను కదా మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా ప్లాట్ఫామ్స్ ఎలా అయితే ఉన్నాయో వాళ్ళ ప్లాట్ఫామ్ కొనుక్కోవడానికి, అంటే వాళ్ళ ప్లాట్ఫామ్లో ఇప్పుడు మనం ఏదైనా మింత్రా ఓపెన్ చేసామనుకోండి, మన మొబైల్ నంబరు పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవుతాము. అలా లాగిన్ అయ్యి రిజిస్టర్ అవ్వడానికి ఫోర్టీన్ థౌజండ్ చేంజ్, అప్రాక్సిమేట్గా ఫిఫ్టీన్ థౌజండ్ పే చేయాలి మనము. అర్థమవుతుందా? మనం రిజిస్టర్ అవ్వడానికి ఒక fourteen to fifteen thousand pay చేయాలి. ఆ ఫిఫ్టీన్ థౌజండ్ వల్ల మనకు వన్ రూపీ కూడా యూజ్ లేదు. ఆ ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చి రిజిస్టర్ అవుతేనే మనము నెక్స్ట్ ఆ ప్రోడక్ట్ని కొనుక్కోగలము. అర్థమవుతుందా? నేను అప్పుడే అనుకున్నా ఇది పెద్ద స్కామ్గానే ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి మనము అనేసి. మీరే కొంచెము మైండ్ పెట్టి ఆలోచించండి. ఒక ప్రోడక్ట్ని మనము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనుక్కోవాలి. అది కాకుండా అలా కొనుక్కోవాలనుకుంటే ఆ ప్లాట్ఫామ్లోకి వెళ్ళడానికి మనము ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చి రిజిస్టర్ అవ్వాలి. ఓకేనా? ఇది కాకుండా నాకు కమిషన్ రావాలంటే నేను నా ఫ్రెండ్కి రెఫర్ చేయాలి. తనకు రెఫర్ చేస్తున్నా అంటే తను కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చి ఆ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి తను ఆ ప్రోడక్ట్ కొనుక్కుంటాడు. అప్పుడు నాకు కమిషన్ వస్తుంది. అర్థమైందా? అక్కడే నేను లేదు ఇదేదో తేడా కొడుతుంది మనకు వద్దులే అనేసి అనుకున్నా. సరే తను ఇంకా కంటిన్యూ చేస్తా ఉన్నాడు, సరే కంటిన్యూ చేయనేసి విందామనేసి అనుకున్నా. ఇక్కడ మీకు కొంచెం ఐడియా వచ్చింటుంది అనుకుంటా, ఇది ఫేకా లేదంటే నిజమా, ఎలా డిసైడ్ చేసుకోవాలని మీకు తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏమన్నాడంటే తను, మనము ఇలాగ ఒక ఇద్దరికి రెఫర్ చేయాలి, అంటే ఒక ఇద్దరికి ఇలా ప్రోడక్ట్స్ కొనుక్కోమని చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళిద్దరు ఇంకో ఇద్దరికి ఇంకో ఇద్దరికి వాళ్ళు కూడా ప్రోడక్ట్స్ కొనుక్కోమని చెప్తారు. అంటే వాళ్ళు కూడా ఫోర్టీన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేసి మళ్ళా ఫైవ్ హండ్రెడ్ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి ట్వంటీ బిజినెస్ పాయింట్స్ వస్తుంది. ఆ ట్వంటీ బిజినెస్ పాయింట్స్ని టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ రావాలంటే ఎన్ని ఫైవ్ హండ్రెడ్స్ పెట్టి కొనుక్కోవాలి అనేది ఆలోచించండి మీరు, ఓకేనా? ఆ తర్వాత తను చెప్పాడు మీకు ఇంకేం వర్క్ ఉండదు, ఆ టూ మెంబర్స్ ఉన్నారు కదా వాళ్ళే two members two members two members అంటే ఇప్పుడు స్టాలిన్ సినిమా చూసారు కదా, మన చిరంజీవి ఇద్దరికి హెల్ప్ చేయండి, ఆ ఇద్దరు ఇంకో ఇద్దరికి హెల్ప్ చేస్తారు, ఆ ఇద్దరు మరో ఇద్దరికి హెల్ప్ చేస్తారు అనేలాగా దీన్నే నెట్వర్క్ మార్కెటింగ్ అనేసి అంటారు. కాకపోతే ఇక్కడ వస్తే ఇది నెట్వర్క్ మార్కెటింగ్ స్కామ్. మనల్ని బ్రెయిన్ వాష్ చేసి వాడుకుంటున్నారు. ఎలాగో అనేసి కూడా నేను పూర్తిగా చెప్తాను. సరే, ఇంతవరకు కూడా యాక్సెప్ట్ చేద్దాము. నేను ఆ తర్వాత కూడా అన్నాను, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రోడక్ట్ కొనుక్కున్నాను, అక్కడ two hundred biz two hundred business పాయింట్స్కి ఒక ప్రోడక్ట్ ఉన్నింది, ఒక లగేజ్ బ్యాగ్ ఉన్నింది. ఆ లగేజ్ బ్యాగ్ కాస్ట్ వచ్చి ఒక నైన్టీన్ థౌజండ్ చేంజ్ సంథింగ్ ఉండింది. నైన్టీన్ థౌజండ్ చేంజ్ పెట్టి మనం ఆ బ్యాగ్ కొనుక్కుంటే మనకు టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ వస్తుంది. ఆ తర్వాత మనము ఎలిజిబుల్ అయిపోతాము, అంటే నెక్స్ట్ వాళ్ళకి కంటిన్యూ అవుతుంది అనేసి అనుకుందాము. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆ బ్యాగ్, ఆ ప్రోడక్ట్ మనం కొనుక్కునేసినాక ఆ ప్రోడక్ట్ని మనము రిటర్న్ సెండ్ చేయలేము. ఒకవేళ ఆ ప్రోడక్ట్ నచ్చితే సరే, నచ్చలేదంటే మనం రిటర్న్ చేయలేము, రిటర్న్ ఆప్షనే లేదంట. నేను అడిగాను, నేను ఆ క్వశ్చన్ అడిగిన దానికే వాళ్ళు చెప్పారు రిటర్న్ ఆప్షన్ ఉండదు అనేసి. మనకు లాసే కదా, నువ్వు ఆల్రెడీ ఫోర్టీన్ థౌజండ్ పెడుతున్నావు ప్లాట్ఫామ్ రిజిస్టర్ అవడానికి, అది లాస్. మళ్ళీ ఈ టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ రావడానికి ట్వంటీ ట్వంటీ థౌజండ్ పెట్టి ఎవరైనా లగేజ్ బ్యాగ్ కొనుక్కుంటారా? మీరు ఆలోచించండి. మన ఇండియాలో నేను చెప్తున్నా, బయట వాళ్ళు తెలియదు, మన ఇండియాలో మిడిల్ క్లాస్ వాళ్ళు, దానికన్నా కింద ఉన్న వాళ్ళు ట్వంటీ థౌజండ్ పెట్టి ఒక లగేజ్ బ్యాగ్ను కొనుక్కుంటారా? మీకే వదిలేస్తున్నా ఆన్సర్, ఆలోచించండి. ఇంకా రీఫండ్ కూడా లేదు అనేసి అన్నాడు. అలా అయితే ఎలా అవుతుంది? ఇప్పుడు నేను ఏదైతే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నానో ఈ క్వశ్చన్స్ అన్ని తను కూడా అడిగాను. తను చెప్పాడు, తను ఇందాక చెప్పాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అంగిడికి వెళ్ళాను సార్, ఒక షాప్కి వెళ్ళేసి నేను మొబైల్ ఫోన్ కొనుక్కున్నా, దీనివల్ల నాకు ఏం యూజ్ ఉంది, యూజే లేదనేసి తను అడిగాడు. నేను డైరెక్ట్ ఫేసే అడిగేశాను, సార్ యూజ్ లేదనేసి ఎందుకు అంటున్నారు, ఆ మొబైల్ ఫోన్ యూజ్ ఉండడం కాబట్టే కదా మీరు కొంటున్నారు, మీరు ఆ మొబైల్ ఫోన్లోనే లాగిన్ అయ్యి నాకు ప్రోడక్ట్స్ అన్నీ చూపిస్తున్నారు, అలాంటిది మీరు ఆ మొబైల్ ఫోనే యూజ్ లేదనేసి అంటున్నారే, అది ఎలా ఉంది అనేసి నేను అడిగాను. అవును సార్, కాకపోతే యూజ్ లేదే అనేసి మళ్ళీ అంటున్నాడు, కమిషన్ రావట్లేదే అనేసి అంటున్నాడు. సరే వీళ్ళని ఇంకా మనం ఏం చేయలేము, వీళ్ళని బాగా బ్రెయిన్ వాష్ చేశారు, వీళ్ళు నన్ను కూడా బ్రెయిన్ వాష్ చేయడానికి చూస్తున్నారు, మనం ఎలాగో అలా తప్పించుకోవాలి సరే అనేసి నేను గమ్మునున్నా. ఇంకా తర్వాత తను ఇంకొకలాగా బ్రెయిన్ వాష్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎలా అంటే మిలిటరీ వాళ్ళు చేస్తున్నారు, డాక్టర్స్ చేస్తున్నారు, లాయర్స్ చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా ఈ ఒక్క బిజినెస్ చేసి లక్షల్లో సంపాదిస్తున్నారు అనేసి అన్నారు.
యామ్ వామ్మో, మామూలుగా బ్రెయిన్ వాష్ చేయట్లేడు వీళ్ళు. గాయస్, ఇది మోటివేషన్ కాదు. మీరు మోటివేషన్కి బ్రెయిన్ వాష్కు ఉన్న డిఫరెన్స్ని తెలుసుకోవాలి ఫస్ట్. అది తెలుసుకోవాలనుకుంటే కొంచెం ఏజ్ ఉండాలి, కొంచెం బయట ప్రపంచం తెలిసి ఉండాలి. సరే, టాపిక్ వస్తే డాక్టర్స్, మీరు అందరూ ఆలోచించండి. ఎవరైనా ఒక డాక్టర్ తనకున్న ప్రొఫెషన్, తనకున్న రెప్యుటేషన్ని వదిలేసి ఇక్కడొచ్చి ఇలాంటి బిజినెస్ చేస్తారా? ఒకవేళ చేస్తున్నారంటే తనకి తన డాక్టర్ ఫీల్డ్లో ఏదో ఒక ఇష్యూ ఉంటుంది, ఒక ప్రాబ్లము ఏదో ఒక జరిగి బయట వచ్చేసి ఉండొచ్చు. సరే, ఇది కంటిన్యూ చేసుకొని పోతా ఉన్నాడు అనేసి అనుకున్నాము. సరే, డాక్టర్ కాదు మిలిటరీ అనేసి కూడా అన్నారు. మిలిటరీ, ఇండియన్ ఆర్మీ అంటేనే రెస్పెక్ట్. గవర్నమెంటే ప్రతి ఒక్క ఫెసిలిటీ ఇస్తారు, క్వార్టర్స్ ఇస్తారు, ఒక పర్సన్కి ఏమేమి కావాలో ఆ మిలిటరీలో ఉన్న ఒక వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఫెసిలిటీస్ ఇస్తారు. ఇవన్నీ వదిలేసి తను మిలిటరీ ఆర్మీకున్న రెస్పెక్ట్ను కూడా వదిలేసి ఇక్కడొచ్చి ఈ బిజినెస్ చేస్తాడా? ఆలోచించండి. ఒకవేళ చేస్తున్నాడంటే తన బ్యాక్గ్రౌండ్ ఏదో ఒక నెగిటివ్ కంపల్సరీ ఉండింటుంది. అక్కడ ఏదో ఒక బ్లాక్ మార్క్, బ్లాక్ మార్క్ అనకూడదు, ఏదో ఒకటి ఉండింటుంది, అందుకు ఇటు పక్క వచ్చేసింటాడు. ఇంకా లాయర్స్, లాయర్స్ గురించి మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన పనే లేదు, సాగదీస్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పి వీళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. మనకి ఎలా ఫీల్ అవుతుంది? మోటివేట్ చేస్తున్నారు, అరే డాక్టర్స్ ఉన్నారు, మిలిటరీ వాళ్ళు కూడా చేస్తున్నారా, లాయర్స్ కూడా చేస్తున్నారా, మనం కూడా ఏదో చూద్దామనేసి మనం ఆలోచిస్తాము. అలా చేస్తున్నామంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనల్ని కంప్లీట్గా బ్రెయిన్ వాష్ చేశారు. ఇంకా నేను డైరెక్ట్గా అడిగేశాను, సార్ ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఎవరైనా కూడా సరే ప్రోడక్ట్ కొనుక్కుంటారా, అది కూడా యూజ్ లేని ప్రోడక్ట్ని, పోనీ మీరు కొనుక్కున్నారా అనేసి కూడా నేను అడిగాను. తను లేదనేసి అన్నాడు. నేను చెప్పాను, సార్ అదే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనము బయట ఒక షాప్కి వెళ్తే మీ అందరికీ తెలుసు కదా, టెన్ రూపీస్కి టూత్ పేస్ట్ వస్తుంది. టూత్ పేస్ట్ కొనుక్కుంటే మనకి ఒక ఫిఫ్టీ టూత్ పేస్ట్ వస్తుంది. ఆ ఫిఫ్టీ టూత్ పేస్ట్ని మనము దాదాపు ఒక రెండు టూ ఇయర్స్ వరకు వాడచ్చు, అవునా కాదా? అవును అనేసి అన్నాడు. ఇంకొకటి ఏమన్నాడంటే తను, అవును సార్ మనకి నచ్చిన వస్తువులు కావాలంటే ఎక్కడైనా కూడా కొనుక్కోవచ్చు. అవును, నచ్చిన వస్తువులే కదా మనం కొనుక్కుంటాము, మనకి యూస్ఫుల్ ఉండే వస్తువులనే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాము, యూజ్ లేని వాటిని ఎందుకు కొనుక్కుంటాము? ఇలా అడిగిన దానికి తన దగ్గర ఆన్సర్ లేదు. ఇంకొకటి ఏదంటే, అక్కడున్న టూత్ పేస్ట్ మనం రెగ్యులర్గా వాడే క్లోజప్ కాదు, కోల్గేట్ కాదు, పెప్సిడెంట్ కాదు, డాబర్ కాదు, దంతకి ఏదో వస్తుంది కదా, ఇదేది పేస్ట్ కూడా కాదు, ఇండియాలోనే వాడరు అనుకోండి ఆ పేస్ట్, అలాంటిది ఏదో ఒక పేస్ట్.
ఆ దాని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మీరే ఆలోచించండి అనేసి నేను అడిగాను. దాన్ని కూడా ఆ పర్సన్ దగ్గర ఆన్సర్ లేదు. ఇక్కడ ఇంకోటి అన్నాడు తను, సార్ ఫారిన్ ట్రిప్ వెళ్ళొచ్చు, గోవా వెళ్ళొచ్చు, బ్యాంకాక్ వెళ్ళొచ్చు, ఇంకేది అదే బ్యాంకాక్ వెళ్ళొచ్చు, థాయిలాండ్ వెళ్ళొచ్చు, ఇలా ఫారిన్ ట్రిప్స్ వెళ్ళొచ్చు అనేసి కూడా అన్నాడు. ఓ అవునా, అదేలాగా అనేసి నేను అడిగాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అంటే ఇది కూడా ఒక స్కామే. ఇక్కడ ఏం చెప్పారంటే, ఇందాక నేనేం చెప్పాను, మనకి టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ ఉంటే మనము ఆ కమిషన్ రావడానికి ఎలిజిబుల్ అవుతాము. ఇలాగా ఇలా ఫారిన్ ట్రిప్ వెళ్ళాలంటే మనకి ఫోర్ థౌజండ్ బిజినెస్ పాయింట్స్ ఉండాలంట. అది కూడా ఎక్కడ, గోవాకి. గోవాకి వెళ్ళాలంటే మనకి అలాంటి points four thousand business points ఉండాలి. ఫోర్ థౌజండ్ బిజినెస్ పాయింట్స్ ఉండాలంటే ఎన్ని ఫైవ్ హండ్రెడ్స్ ఇన్వెస్ట్ చేయాలి ఇమాజిన్ చేయండి మీరు అందరూ. నేనేం చెప్పను, నేను ఆన్సర్స్ కూడా చెప్పను, మీరే ఇమాజిన్ చేయండి. మనము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి వన్ ప్రోడక్ట్ కొనుక్కుంటేనే మనకి ఎంత ఒక ట్వంటీ బిజినెస్ పాయింట్స్ వస్తుంది. అలాంటిది టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ రావాలంటే five hundred into ten, ten members కొనుక్కోవాలి. ఎప్పుడు టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ వస్తున్నప్పుడు. టూ హండ్రెడ్ బిజినెస్ పాయింట్స్ రావడానికి టెన్ మెంబర్స్ కొనుక్కోవాలంటే ఫోర్ థౌజండ్ బిజినెస్ పాయింట్స్ రావడానికి ఎంతమంది ఎన్ని ఫైవ్ హండ్రెడ్స్ ఇచ్చి కొనుక్కోవాలనేది మీరు ఆలోచించండి. ఇంకా తను అన్నాడు గోవాకి వెళ్తున్నాను అనేసి అన్నాడు. నేను అప్పుడు డైరెక్ట్గా చెప్పేశాను, సార్ ఈ ప్రోడక్ట్కి కాస్ట్ ఎంత, ఈ ప్లాట్ఫామ్కి ఛార్జెస్ ఎంత, fourteen thousand five hundred rupees something. అదే fourteen thousand five hundred rupees invest చేసి నేను గోవాకి వెళ్ళలేనా? పోనీ మీరు వెళ్ళగలరా లేరా? ఫోర్టీన్ థౌజండ్ ఇచ్చేసి గోవా ట్రిప్ వెళ్ళలేమా వెళ్ళలేమా? ఫ్లైట్లో వెళ్ళేసి రావచ్చు, గుర్తుపెట్టుకోండి. త్రీ డేస్ ఉండేసి రావచ్చు, నెమ్మదిగా ఎంజాయ్ చేసి రావచ్చు. ఇంకా వీళ్ళు చెప్పిన దాంట్లో ఇంకొకటి ఏదంటే టికెట్స్, ఫ్లైట్ టికెట్స్ మనమే పెట్టుకోవాలంట, అక్కడ అకామిడేషన్ అవి మాత్రం వాళ్ళు చూసుకుంటారంట. దీన్ని బ్రెయిన్ వాష్ అంటారా, మోటివేషన్ అంటారా? మీరే చెప్పండి దీనికి కూడా ఆన్సర్. ఇలా అన్నారు. నేను ఇన్ని క్వశ్చన్స్ అడిగేశాను. ఇన్ని క్వశ్చన్స్ అడిగేసిన తర్వాత తన దగ్గర ఆన్సర్స్ లేదు. సరే సార్, మేము ఓపెన్గానే అన్నీ చెప్తున్నాము, మీకు ఒకవేళ నచ్చితే చేయండి. చాలామంది అర్న్ చేస్తున్నారు, చాలామంది లైఫ్ బాగుంది ఇందులో. ఓకే బాగుంటే పర్లేదు సార్, కాకపోతే మీరు ఒక నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు కదా. మీరు ఏ ఒక్క యూస్ఫుల్ ఉన్న ప్రోడక్ట్ని ఎవరికి ఇవ్వట్లేదు. ఒకరి దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులే ఇంకొకరికి ఇస్తున్నారు. ఒకవేళ వాడు డబ్బులు ఇవ్వలేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు రాదు. ఇలా మోసం చేసే కదా మీరు సంపాదిస్తున్నారా నేను ఓపెన్గా అడిగేశాను. ఇది మోసం ఎలా అవుతుంది సార్, మేము చెప్పే కదా చేస్తున్నాము. వాళ్ళు చెప్పే చేస్తున్నా మనము మన తలబెట్టి ఆలోచించలేదు, మన బుర్ర పెట్టి ఆలోచించకపోతే మోసపోయేది మనమే. మన ఫ్రెండ్స్ చెప్పచ్చు, పక్కనున్న వాళ్ళు ఎవరైనా కూడా సరే ఇలాంటి బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయనేసి మీ దగ్గర వచ్చి చెప్పచ్చు. కాకపోతే మీరు క్వశ్చన్స్ అడగాలి, మీకున్న ప్రతి ఒక్క డౌట్స్ని అడగాలి. వాడు ఫ్రెండ్ అయినా అవన్నీ, ఎవరైనా కూడా అవన్నీ. అరే నేను డౌట్స్ అడిగితే ఏమనుకుంటారో, డౌట్స్ అడిగితే నా ఫ్రెండే కదా వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, మా రిలేషన్షిప్ దూరం అయిపోతుందా అనేసి కూడా అనుకోవచ్చు. అనుకున్నా కూడా పర్లేదు బ్రదర్, ఇన్వెస్ట్ చేస్తున్నది మనం కదా, ఫోర్టీన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ అదేంతో లోపల ప్రోడక్ట్స్ కొనుక్కున్నాం, దానికి ఇంకా ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నాం. నువ్వు ఇన్వెస్ట్ చేయడమే కాకుండా నీకు తెలిసిన ఫ్రెండ్స్ని, నీకు తెలిసిన వ్యక్తుల్ని కూడా తోడుకొని వచ్చి నువ్వు ఇన్వెస్ట్ చేపిస్తున్నావు. రేపు ఏదైనా అయితే వాడు నిన్నే కదా తిట్టుకుంటాడు. సరే తిట్టుకున్నాడు, సరే వదిలేద్దాము. ఇంకొకటి ఇంకొకటికి ఎవరికో రెఫర్ చేశాడు, వాడు లోకల్ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉన్నింది, వాడు ఒక నలుగురిని తోడుకొని వస్తారు మీ ఇంటికాడ. అప్పుడు నువ్వు ఎవరు సమాధానం చెప్తావు? నేను చెప్పు, వాడు ఒక నలుగురిని తోడుకొని వచ్చి మీ ఇంటికాడ వచ్చి నువ్వే కదా వాడిని జాయిన్ చేయించింది, అందుకే ఇలా నాకు నా డబ్బులు కావాలి, ఇలా మీరు నన్ను మోసం చేశారనేసి తోడుకొని వస్తారు. అప్పుడు మీరు ఎవరికి ఆన్సర్ చేస్తారు? నేను ఇవన్నీ ఎలా చెప్తున్నానంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈబిజ్ అనేసి ఒక ఇదేలాంటి same network mafia, same network మార్కెటింగ్లో ఎక్కువ డబ్బులు సంపాదించనేసి వచ్చి చాలామంది ఇన్వెస్ట్ చేసి డబ్బులు కోల్పోయి పోలీస్ కేసులు అవి కంపెనీ డైరెక్టర్స్ ఆ కంపెనీ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా అరెస్ట్ చేసి మొత్తం చేశారు. కాకపోతే ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఎవరికి డబ్బులు రాలేదు, నష్టపోయేది మనమే కదా. సరే వాళ్ళు చెప్తున్నది బ్రెయిన్ వాష్, మీరు చెప్తున్నది ఏంటనేసి కూడా మీరు అనుకోవచ్చు. నాకు ఏమి యూజ్ లేదు దీనివల్ల, ఇలా చెప్పడం వల్ల నాకు ఏమి యూజ్ లేదు. కాకపోతే నేను ఏం చెప్తానంటే అదే ఫోర్టీన్ థౌజండ్ మీరు ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈ మధ్యకాలంలో చాలా ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి. మీ స్కిల్ డెవలప్ అయ్యేలాగా ఏదన్నా కోర్స్ ఉంటే దానికి ఇన్వెస్ట్ చేయండి. అప్పుడు మీకు స్కిల్స్ వస్తాయి, ఆ స్కిల్స్ బట్టి మీరు అర్న్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే మీరు ఒకవేళ ఫోర్టీన్ థౌజండ్ పెట్టి ఇక్కడ మీరు రిజిస్టర్ అయిపోయారు అనుకోండి, వాళ్ళు మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టరు, ఫాలో అప్ చేస్తారు, ఎక్కువ ప్రెషర్ ఇస్తారు. అరే ఎవరికన్నా చెప్పు, ఎవరికన్నా రెఫర్ చేయి, రెఫర్ చేయి, రెఫర్ చేయి, రెఫర్ చేయి అనేసి అంటూనే ఉంటారు. ఆ ఒక ప్రాసెస్ ఒక one year one and half year వెళ్తూనే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వచ్చి అలా ఇలా అయిపోతే కూడా పర్లేదు, మళ్ళీ వాళ్ళకి ప్రెజెంటేషన్ ఇవ్వు. ఇప్పుడు నాకు ఎలాగైతే తను వచ్చి చెప్పాడో అలాగే మీరు కూడా వెళ్ళేసి వేరే వాళ్ళకి చెప్పాలి. ఎంత టైం కన్జ్యూమ్ అవుతుందని మీరు ఆలోచించండి. అదే టైంని మీ పర్సనల్ స్కిల్స్ కోసం కనుక మీరు పెడితే మీకు యూజ్ ఉంటుందా ఉండదా? సరే దీన్ని ఎవరైనా బ్రెయిన్ వాష్ అంటారా చెప్పండి? మీ పర్సనల్ స్కిల్స్ నేర్చుకోవడం కోసం మీరు డబ్బులు పెట్టి నేను ఎక్కడ ఇలాంటి చోట పెట్టానేసి నేను చెప్పట్లేదు. మీకు ఏ స్కిల్ ఇష్టమో ఆ స్కిల్ నేర్చుకోవడానికి, లేదంటే ఈరోజు డిమాండ్ ఉన్న స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటే అలాంటి స్కిల్స్ కోసం మీరు ప్రయత్నించండి, దానికి ఇన్వెస్ట్ చేసి మీరు నేర్చుకోండి. నేర్చుకుంటే రేపు ఎక్కడైనా కూడా సరే మీకు జాబ్ వస్తుంది, దాని నుంచి కొంచెం అర్నింగ్ అనేది కంపల్సరీగా వస్తుంది. నేను ఈ వీడియో చేస్తున్న మెయిన్ రీజన్ ఇదే. Youth around twenty five before below twenty five ఉన్న వాళ్ళు or below twenty three below twenty four ఉన్న వాళ్ళందరికీ భిన్న అట్రాక్ట్ అయిపోతారు. అరే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి, డబ్బులు సంపాదించవచ్చు, రిచ్గా ఉంటాము అలా ఇలా అనేసి చాలా విధాలుగా అనుకుంటూ ఉంటారు. అవి ఏమీ అవ్వదు.
మీరు ఇన్వెస్ట్ చేస్తారు, అందులో పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ అయిపోతారు. మీ పర్సనల్ లైఫ్ను కొంచెం కూడా మీరు ఎంజాయ్ చేయలేరు. అందులోనే అయిపోతుంది. వాళ్ళు మీట్ చేయి, వీళ్ళు మీట్ చేయి, వాళ్ళని పీపీటీ ఇవ్వు, వాళ్ళు పీపీటీ ఇవ్వు, వాళ్ళని కన్విన్స్ చేయి, వీళ్ళని కన్విన్స్ చేయి, వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేయి, వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేయి, ఇవే చెప్పుకుంటే ఇంకో one year one and half year మీరు గడిపేస్తారు. దీనిలో మీకు ఎలాంటి యూజ్ కూడా ఉండదు. అదే మీరు నేను చెప్పినట్లు మీకు కావాల్సిన స్కిల్ ఏదైతే ఉందో ఇక్కడ ఇచ్చే టైంని ఆ స్కిల్ నేర్చుకోవడానికి ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేత్ మిషన్ ఆపరేట్ చేయాలనేసి అనుకోవచ్చు, లేదా ఒక ఎలక్ట్రీషియన్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవచ్చు, లేదా ఒక ప్లంబింగ్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవచ్చు. సరే ఇవేది కాదు, ఈరోజు చాలా డిమాండ్ ఉంది ప్రోగ్రామింగ్. ప్రోగ్రామింగ్ నేర్చుకోండి మీరు. ప్రోగ్రామింగ్ యూజ్ ఉంటుందా? ఫ్యూచరే సైన్స్, ఫ్యూచరే టెక్నాలజీ అంటున్నారు. అలాంటి ప్రోగ్రామింగ్ యూజ్ ఉంటుందా? ప్రోగ్రామింగ్ స్కిల్స్ ఉంటే ల్యాక్స్ టుగెదర్ మీరు అర్న్ చేయొచ్చు. ఇది నేను చెప్తున్నది కాదు, ఇది ఫ్యాక్ట్. కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ప్రోగ్రామింగ్ నేర్చుకోండి. అది కూడా కాలేదు అంటే ఒక వీడియో ఎడిటింగ్ నేర్చుకోండి. ఈరోజు ఒక వీడియో ఎడిటర్కు ఉన్న డిమాండ్ ఇంకెవరికీ లేదు. మీరే చూస్తున్నారు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎన్ని వీడియోస్, ఎన్ని డిజైన్స్, ఎన్ని టెక్నిక్స్ యూజ్ చేసి ఎడిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకే ఒక వీడియో ఎడిట్ చేయడం తెలియదు, ఓకే నేను మాట్లాడుతున్నా బాగా, కాకపోతే నాకు వీడియో ఎడిట్ చేయడం రాదు అనేసి అనుకుందాం. నేను ఎవరికో ఒకరికి చెప్తాను, అరే ఇలా నాకు ఈ వీడియో ఎడిట్ చేసి ఇవ్వు అనేసి. తను ఊరికైతే చేసేవాడు కదా, తనకు నేను ఒక థౌజండ్ టూ థౌజండ్ పే చేస్తాను, తనకు ప్రాఫిట్ కదా. అదే వీడియో ఎడిటింగ్ స్కిల్స్ మీ దగ్గర ఉంటే నేను నిన్నే కాంటాక్ట్ అవుతాను, నువ్వే నాకు ఒక వీడియో ఎడిట్ చేసి ఇవ్వు, నేనే నీకు అమౌంట్ ఇస్తాను. ఇదేలాగుంది. అది కాకుండా మీకు తెలియని వాళ్ళకి ఎవరికో చెప్పి డబ్బులు ఇన్వెస్ట్ చేయించి అమౌంట్ ఇన్వెస్ట్ చేసి అది చేయాలి ఇది చేయాలి అనేది ఎలా ఉంది మీరే ఆలోచించండి. సరే ఇంకా ఆ పర్సన్ ఆ పర్సన్ తెలిసిపోయింది నా దగ్గర ఉంటే ఇంకా తనకి ఎలాంటి బెనిఫిట్ లేదనేసి ఇద్దరు వెళ్ళిపోయారు. సరే ఇంక ఓకే అనేసి నేను కూడా వచ్చేసాను. నేను ఈ వీడియో చేస్తున్న మెయిన్ పర్పస్ ఏంటంటే మీకోసమే చేస్తున్నాను. Up to below twenty five ఉన్న ఏజ్ వాళ్ళందరూ స్టూడెంట్స్, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, లేదా పని లేకుండా బయట ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా సరే, ఇలాంటి వాటికి పడిపోయి ఇలాంటి వాటికి మీరు డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేసి మీ ఒక్క ఏమంటారు అరుదైన సమయాన్ని వృధా చేసుకోకండి. అంటే వేస్ట్ కాకూడదు. మీ ఒక్క మంచి టైము ఈ యంగ్ ఏజ్లో ఉంది కదా, మీ యొక్క టైం అది చాలా ఇంపార్టెంట్. అలాంటి ఒక మంచి టైంని ఇలాంటి వాటికి పెట్టకుండా మీ యొక్క స్కిల్స్కి పెట్టండి. లేదు ఎంజాయ్ చేయాలంటే ఎంజాయ్ చేసేయండి, అంతేగాని ఇలాంటి వాటికి పడి తల జడుపుకొని వద్దు, అది చాలా బాగుండదు. లేదు ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు చేస్తారు అనేది అనుకున్నారంటే ఓకే, నేను మిమ్మల్ని చెయ్యండి చెయ్యొద్దు అనేసి కూడా నేను చెప్పను. మీ ఒక్క చాయిస్, మీ ఒక్క డబ్బులు మీరే ఇన్వెస్ట్ చేస్తున్నారు. రేపు మీరే సఫర్ అవునా మీకే, ప్రాఫిట్ వచ్చినా కూడా మీకే. కాకపోతే ఇక్కడ ఫోర్టీన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తున్నారు సరే, అదేలాగా వేరే చోట కూడా ఇంకో ఫోర్టీన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేయండి.
దీనికి ఎంత టైం ఇస్తారో దానికి కూడా అంతే టైం ఇవ్వండి. ఒక వన్ ఇయర్ తర్వాత చూడండి మీరే ఇది సక్సెస్ అవుతుందా ఏది సక్సెస్ అవుతుందా. నేను చెప్పింది వచ్చేది మీరు ఏదైనా స్కిల్స్ నేర్చుకోండి, లేదు స్కిల్స్ కాదు అనేసి అనుకోండి, ఒక చిన్నదిగా బిజినెస్ స్టార్ట్ చేయండి. బిజినెస్ స్టార్ట్ చేయండి, ఒక చిన్న షాప్ పెట్టండి. సరే ఏదో ఒక మీకున్న ప్లాన్స్ పైన ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయండి. బిజినెస్ స్టార్ట్ చేసి దానికి ఒక మంచి లోగో, ఒక మంచి బ్రాండ్ నేము, ఒక పేరు, ఒక కంపెనీ లాగా చిన్న ప్రోడక్ట్ ఏదో లాంచ్ చేసేలాగా చేసి స్టార్ట్ చేయండి. రేపు అది సక్సెస్ అయింది అనుకోండి, అదేలాగా ఇంకో ఫోర్ ఫైవ్ షాప్స్ ఓపెన్ చేయండి. మీది ఒక షాప్ ఉంటుంది, ఇంకో ఫోర్ ఫైవ్ షాప్స్ కూడా మీ పేరు పైనే ఉంటుంది, కాకపోతే వేరే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అండ్ అక్కడి నుంచి మీకు ఒక ten percent, twenty percent, twenty percent, twenty percent each shop నుంచి మీకు ప్రాఫిట్ ఇన్కమ్ వస్తా ఉందనేసి అనుకుందాం. దీన్ని కదా నెట్వర్క్ మార్కెటింగ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కేఎఫ్సి. కేఎఫ్సి ఏంటి, కేఎఫ్సి ఓనర్ ఎక్కడున్నాడో వాడు మనకు తెలియని కూడా తెలియదు, కాకపోతే వాడి యొక్క branches India wide, world wide నడుస్తూ ఉంది, వాళ్ళకనేసి ఒక షేర్ వెళ్తుంది. ఇలాగా మీరు కూడా చేయండి. అసలైన నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఇది. వీళ్ళు చెప్తున్నారు కదా, ఒకరి కింద ఒకరు, ఒకరి కింద ఒకరు, ఇంకొకరి కింద ఇంకొకరు, వాళ్ళని చేయండి వీళ్ళని చేయండి, అది స్కామ్ చేస్తున్నారు కదా, అది కాదు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఇది. అందుకే నెట్వర్క్ మార్కెటింగ్ ఈరోజు టాప్లో ఉంది. చూడండి, ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు మీరు ఏం డిసైడ్ చేస్తారనేది మీకే వదిలేస్తున్నాను. సరే కాదు సార్ ఇది చేసేది వద్దు, వేరే ఏది చేయాలనుకుంటున్నాము, ఒకవేళ అలాంటి సజెషన్స్ ఏదైనా కావాలి అనుకుంటే నా ఒక వీడియోని లైక్ చేయండి, కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి, సార్ ఇది కాదు వేరే ఏదైనా చేయాలనేసి అనుకుంటున్నాము, మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వగలరా సేవింగ్స్ కోసం అని ఇలాగుంటే డెఫినెట్గా నేను నేను చేస్తున్న ప్రతి ఒక్క విషయాల్ని మీకు షేర్ చేసుకుంటాను. అందుకు నాకు మీ దగ్గర నుంచి కొంచెం సపోర్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ మీ సర్కిల్లో ఉన్న ఎవరికైనా కూడా సరే షేర్ చేయండి. ఎందుకంటే మీలాగే ఇంకెవ్వరూ మోసపోకుండా ఉండాలి. అంటే మీకున్న నాలెడ్జే ప్రతి ఒక్కరికి ఉండింది అనుకోండి, వాళ్ళు కూడా ఆలోచిస్తారు. సో ఇలాంటి వాటి నుంచి కొంచెం దూరంగా ఉంటారు. అందుకనేసే ఈ వీడియోని అయినంత వరకు మీ ఒక గ్రూప్లో షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇందాకే చెప్పాను కదా, ఇది safe shopping రియల్లా safe shopping ఫేకా అనేది మీకు ఒక క్లారిటీ వచ్చింటుంది అనేసి అనుకుంటా. ఒకవేళ వచ్చింటే కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you.